హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ మహేష్. మీరు చూస్తున్నారు MotherSon Properties YouTube channel. Friends, ఈరోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొచ్చాను. ప్రాపర్టీ యొక్క వివరాలన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఉప్పల్ మెయిన్ రోడ్ నుండి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ మనకు సేల్కి రెడీగా ఉంది. ఈ ప్రాపర్టీ యొక్క వివరాలకు వెళ్తే 100 గజాలు ఈస్ట్ ఫేసింగ్కి ఉంటుంది. ఒకసారి మనం పైనుంచి ఏరియల్ వ్యూ కూడా నేను మీకు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంటే తప్పకుండా షేర్ చేయండి. మీరు లైవ్గా వీడియో చూస్తున్నారు, పైనుంచి ఏరియల్ వ్యూ చూపిస్తున్నాను. చుట్టూ అంతా కూడా G+2, G+3 houses మీరు వీడియోలో గమనిస్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకు G+2 plus pent house ఉంటుంది. మనకు ఈ ప్రాపర్టీలో బోర్ వాటర్ మరియు మంజీరా వాటర్ కూడా అందుబాటులో ఉంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కేవలం 5 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ ప్రాపర్టీలో మనకు 40,000 వరకు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. మరిన్ని వివరాలకు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మీరు వీడియోలో గమనిస్తున్నారు పైన పెంట్ హౌస్, మంచి డెవలప్ అయిన లొకేషన్ అండి ఇది. Thanks for watching. జై హింద్.